హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను ఏ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా నాకు కూడా సిక్స్ మంత్స్ నుంచి హెయిర్ అనేది ఎక్కువ ఊడిపోతుంది. సో నేను అప్పటి నుంచి ఈ హెయిర్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే బాగుంది, మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో చేశానండి. యాక్చువల్గా దీనికి పారాషూట్ కోకోనట్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. నేనంటే కేరళలో ఉంటున్నాను కాబట్టి నాకు ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనేది మిల్లులో పట్టించినది దొరుకుతుంది కాబట్టి నేను యూజ్ చేస్తున్నాను. అలాగే అందులో ఉసిరికాయలు వేసుకుంటున్నానండి. ఈ ఉసిరికాయల వల్ల మనకి జుట్టు అనేది పొడుగ్గా, ఒత్తుగా, బలంగా పెరుగుతుంది. అలాగే మనకి white and grey colour hair అనేది బ్లాక్ అవుతుంది, చుండ్రు అనేది పోతుంది. అలాగే మందారం ఆకులు, మందార పువ్వులు అనేవి మన హెయిర్ అనేది సిల్కీగా అండ్ షైనీగా అండ్ బ్లాక్గా, ఒత్తుగా పెరగడానికి యూజ్ అవుతుంది. అలాగే కరివేపాకు అండి, కరివేపాకు కూడా మనకి హెయిర్ రూట్స్ అనేవి బలంగా ఉండడానికి యూజ్ అవుతుందండి. అలాగే తమలపాకులు మీకు తెలిసిందే కదా, మనకి హెయిర్ అనేది చలవ చేయడానికి, మన బాడీ హీట్ అవ్వకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. అలాగే అవిసె గింజలు అండ్ మెంతులు అనేవి మనకి రూట్స్ అనేవి బలంగా పెరగడానికి, హెయిర్ అనేది ఊడకుండా మళ్ళీ ఊడిన హెయిర్ పెరగడానికి యూజ్ అవుతుందండి. నేనైతే ఈ విధంగానే హెయిర్ అనేది, ఏ హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. యాక్చువల్గా ఇంట్లో ఉండే ఐటమ్సేనండి, బయట నుంచి తెచ్చుకోవాల్సిన పనే లేదు. ఇలా ఈ ఇంట్లో ఉండే ఈ ఐటమ్స్తోనే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను ఈ ఆయిల్. ఆయిల్ రిజల్ట్ అయితే చాలా బాగుందండి. దీని స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇలాగ ఈ హెయిర్ ఆయిల్ అనేది మనం నైట్ టైం పడుకునే ముందు పెట్టేసుకొని ఉదయం లేచి తలస్నానమైనా చేసుకోవచ్చు. లేదు అంటే మనం మార్నింగ్ స్నానం చేసి ఒక టూ అవర్స్ ముందు ఆయిల్ అప్లై చేసుకొని స్నానం చేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసానండి, ఎందుకంటే చాలామందికి తలస్నానం తర్వాత కొంచెం తలనొప్పి అనేది వస్తుంది కదా, తలనొప్పి రాకుండా మనకి ఇది యూజ్ అవుతుందండి. అలాగే ఈ ఆయిల్ అనేది ఎలా అప్లై చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం హెయిర్ అనేది దువ్వుకోవాలండి. తర్వాత మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత అయితే దువ్వొద్దు, ఎందుకంటే ఆయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆ దువ్వెనతోనే మొత్తం ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది ఎలా అప్లై చేయాలో చూసేయండి. మనం ఆయిల్ డైరెక్ట్గా కాకుండా హ్యాండ్స్తో ఇలా మన కాటన్తో మనం ఇలా స్కాల్ప్ పైన అప్లై చేసామంటే మంచిగా మా స్కాల్ప్ కూడా మొత్తం అప్లై అవుతుందండి. హ్యాండ్స్తో మనం చేసామంటే ఓన్లీ హెయిర్ వరకే మనం అప్లై చేసేసి వదిలేస్తాం కదా. ఇలా చేయడం వల్ల మనకి స్కాల్ప్కి మంచిగా అప్లై అవుతుంది. అలాగే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. జుట్టు అనేది బలంగా పెరగడానికి, ఒత్తుగా పెరగడానికి, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏ ఉన్నా సరే రూట్స్ దగ్గర మొత్తం క్లియర్ అయిపోతాయండి. ఈ హెయిర్ సర్క్యులేషన్ అయ్యి మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మీ హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి. అలాగే మీకు బ్లాక్గా ఉండడానికి, అలాగే మీకు ఏమైనా చుండ్రు, ఏమైనా పేలు ఈలు ఉన్నా అన్నీ పోతాయండి. ఇలా మీరు నైట్ అంతా పెట్టేసుకొని మార్నింగ్ లేచి స్నానమైనా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు స్నానం చేసే ముందు ఒక టూ అవర్స్ ముందు మీరు ఆయిల్ అప్లై చేసి హెడ్ బాత్ చేసేసుకోవచ్చు అండి. దీనివల్ల మనకి చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయి. అలాగే మనం హెయిర్ అప్లై చేసేసి అలా వదిలేయడం కాదు, మనం పైన అలా కొంచెం మసాజ్ చేసుకోవడం మంచిది. అలాగే హెయిర్ అనేది కొంచెం లాగి పెట్టి ఇలా అన్నామంటే బ్లడ్ అనేది సర్క్యులేషన్ బాగుంటుంది, రూట్స్కి బలం అనేది వస్తుందండి. ఈ విధంగా నేనైతే చేస్తున్నాను. హెయిర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.